Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం మద్దూర్ సంతలో రేట్లు ఎలా ఉన్నా తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. తెలంగాణ స్టేట్, నారాయణపేట జిల్లా, మద్దూరు మండలం. అన్న, ఏం రేట్ చెప్పారు జత? అన్న, జత ఏం రేట్ చెప్పారు?
62.
62,000. ఎవరు మన?
అయ్యవారిపల్లి.
ఆ?
అయ్యవారిపల్లి.
అయ్యవారిపల్లి. మీ పేరు?
గోపాల్ రెడ్డి.
గోపాల్ రెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
62 81 66 49 74.
62 81 66 49 74. Last final rate ఏమి ఇస్తారు?
అడిగితే తక్కువ చేస్తాం.
దగ్గర వచ్చిన తర్వాత తక్కువ చేస్తారు. అన్న, ఏం రేట్ చెప్పారు జత? ఏం రేట్ చెప్పారు?
95.
95,000, 95,000. ఎవరు మన?
ఎవరు?
ఇదెవరు? మద్దూరు లోకల్. మీ పేరు? వెంకటప్ప. ఫోన్ నెంబర్ ఉందా? ఆ? చెప్పు నంబర్ రేపు. 9704615922. ఎవరైనా కావాల్సిన వరకు అన్నగారికి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
నువ్వు మూడు జోలు ఇక్కడ ఆమె గప్పుకుని ఇప్పుడు ఏం చేస్తుంది?
ఎంత కడుగుతారు?
ఎట్లా కానీ 1.20 తీసుకో. 1.20 లక్ష చెప్పిన, అతను 1,10,000 అడుగుతున్నాడు.
1,10,000 ఊక ఏంకే?
1.20 అయితే పట్టుకో.
యాలేదన్నా పట్టుకాల మళ్ళా 1.20 నువ్వు ఏడానా నీవు చెప్పుకమే 1.20 చెప్పి 1.20 అంటాడు.
రేట్ ఏం రేట్ చెప్పారు అన్న? రేటే
అతనా?
మళ్ళీ 1,20,000 చెప్పిండు అంటుండ అన్న.
1,20,000 చెప్పి.
ఫైనల్ రేట్ చెప్పిరా?
పట్టనా 1,10,000.
చెప్తే కానీ మళ్ళీ 20 అడుగుతున్నాడు.
ఇతను ఏమన్నా నువ్వు
ఇంకేమంది? 1.20 అంటున్నా, ఇంకేమంది నువ్వు?
నువ్వు అతను 1,10,000.
ఓని కాదని 1,10,000, 1,10,000 అడిగిపోయి అని చెప్పినాడు.
ఏంది 20 అడిగిరా పని రాంగ్ అని చెప్పి.
అన్న దునే చెప్తావు నువ్వు, అట్లా 20 అడిగి ఇదే చెప్తావు నువ్వు. పట్టు. యూట్యూబరా?
ఉండాలి సంతకు వచ్చిన మొదలు.
ఏ 1.10కి ఇస్తామన్నా ఊ కావాలా?
ఏమమ్మా?
అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? ఏం రేట్ ఇప్పుడు జత? 1,50,000. ఎవరు మన?
నందిపాడు.
నందిపాడు. మీ పేరు?
గుండప్ప.
గుండప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
950.
950.
22.
22.
988.
988.
52.
52. Last final rate ఏమి ఇస్తారు?
35 అయితే ఇస్తాం, ఒకటి 35.
1,35,000 అయితే సార్ లాస్ట్ ఫైనల్ రేట్. బబ్లు భాయ్, ఏం రేట్ ఇప్పుడు జత?
1.45.
1,45,000. ఎవరు మన? మోదీపూర్. మీ పేరు? బబ్లు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9381049247. Last final rate ఏమి ఇస్తారు? లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
25.
1,25,000. పని ఇంట్లోనా పోయేది? అన్న, ఏం రేట్ ఇప్పుడు జత? 80,000, 80,000. ఎవరు మన? పేరుపాడు. మీ పేరు? సాయిలు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9912219953. ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు పళ్ళు. చూసుకో కాళ్ళు గిట్ట అన్నీ. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? 75,000. రెండు రెండు పళ్ళు ఉన్నాయా? ఓకే. ఏం రేట్ ఎవరైనా జత?
1.20.
1,20,000. ఎవరు మన?
రెండు బట్ల.
రెండు అట్లా. మీ పేరు? నరసింహులు. ఫోన్ నెంబర్ చెప్పండి.
96.
పైందే. 9618220685. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు. 90,000 అడుగుతారు. మీరు ఇచ్చేది?
1,10,000 అయితే ఇస్తాం.
1,10,000 అయితే సార్. Okay, right. పని గ్యారంటీ.
బండి పోతాయి.
బండి గిండి అంతా పోతుంది.
ఫస్ట్ ఎవరు ఇది?
ఫస్ట్ బొమ్మన్పాడు.
బొమ్మన్ పడవా? ఓకే. ఎవరిదానా ఎద్దు? ఎవరిది ఎద్దు? ఏ ఊరు? ఆ?
కేటిదొడ్డి మండలం.
కేటిదొడ్డి మండలం, గద్వాల జిల్లానా? మీ పేరు? ఆంజనేయులు. ఫోన్ నంబర్ చెప్పండి.
63.
63.
055.
055.
99.
99.
47.
ఆ?
47.
47 6. ఏం రేట్ చెప్పారు?
70.
70,000. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
75, 76. 75, 76.
చెప్పుకాం 70 చెప్పినావు, 65,000 అయితే.
66 ఇస్తా.
అవునా? పని అయితే దిక్కుపోతుంది. దాపాల లెఫ్ట్ సైడ్.
ఫోటోలు పెట్టుకో నువ్వు, నాకు పెట్టు. వాట్సాప్ చేస్తాను. ఎక్కడ నేనే ఎవరికం.
పడుతుంది పెండాల. అన్న, ఏం రేట్ చెప్పారు జత? లక్ష. ఎవరు మనం? అప్రేడుపల్లి. మీ పేరు? మల్లేష్. ఫోన్ నెంబర్ చెప్పండి. 9573469658. Last final rate ఏమి ఇస్తారు? 95,000. 95,000 last final rate. ఏం రేట్ చెప్పారు? లక్ష. ఎవరు మనం?
దేశాయిపల్లి.
దేశాయిపల్లి. మీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9391.
9391.
52.
52.
93.
93.
82.
82. Last final rate ఏమి ఇస్తారు?
Last 98.
98,000 last final rate, 98,000. నమస్తే. ఏం రేట్ ఇప్పుడు జత?
110. 110.
1,10,000. ఎవరు మన? పెదిరిపాడు. మీ పేరు?
లాలప్ప.
లాలప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
8688.
8688.
70.
00.
70.
Sorry, 70.
77.
77.
27.
27. Last final rate ఏమి ఇస్తారు? లక్ష భర్తీ. ఏం రేట్ ఇప్పుడు జత? 1,10,000. ఎవరు మన? అప్రేట్పల్లి. మీ పేరు?
మల్లేష్.
మల్లేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
9866.
9866.
92.
92.
49.
49.
68.
68. Last final rate ఏమి ఇస్తారు?
ఇక ఒకటి.
లక్ష భర్తీ. పళ్ళు వేసినా?
రెండు వారాలు ఉన్నాయి ఇది.
రెండు రెండు పళ్ళు ఉంది. ఇది ఒకటి ఉంది.
ఇది ఒకటి ఉంది, అది లేదు.
అది లేదు ఇంకా, పళ్ళు వేయలే. పని?
పని.
పోతున్నాయి.
పని గొర్రె కూడా ఉంది.
Okay okay.
బ్రదర్ ఏం రేట్ చెప్పారు జత? ఏం రేట్ చెప్పారు జత?
1.20.
1,20,000. ఎవరు మన?
రెండు వాట్ల.
రెండు వట్ల. మీ పేరు?
Shivakumar.
Shivakumar. Phone number చెప్పండి.
9160410028.
9160410028. Last final rate ఏమి ఇస్తారు?
1,02,000.
1,02,000 అయితే ఇస్తారు. ఓకే. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. Okay right. పెద్ద ఏం రేట్ ఇప్పుడు జత?
1,30,000.
1,30,000. ఎవరు మన? మద్దూరు లోకల్. మీ పేరు?
జనార్దన్.
జనార్దన్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పండి నంబర్ చెప్పండి. రొయ్యలి జనార్దన్. చెప్పండి నంబర్ చెప్పండి.
756
756
99 81
99 81
37 4.
37 4. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
1,10,000 అయితే ఇస్తాం.
1,10,000 లాస్ట్ ఫైనల్ రేటు. పని గ్యారంటీ?
కొట్టి చూసి తీసుకోవాలి.
పని కొట్టి చూసి తీసుకోవచ్చు. ఓకే. పెద్ద ఏం రేట్ ఇప్పుడు జత?
1,00,000 రూపాయలు.
1,00,000. ఎవరు మన?
ఏ చెప్పండి.
దేశాయిపల్లి. మీ పేరు?
గోవిందు.
గోవింద్. ఫోన్ నెంబర్ చెప్పండి.
82 47 23 62
82 47 23 62
00.
00.
అయినవా?
మళ్ళీ చెప్పండి ఫస్ట్ నుంచి ఒకసారి.
82 47 23 62 00.
82 47 23 62 00. Okay right. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. పని గ్యారంటీ?
వన్ గ్యారెంటీ.
ఓకే. పెద్ద ఆయన ఏం రేట్ ఇప్పుడు జత?
90 అమ్మా.
90,000. ఎవరు మనది?
ఇక్కడ అంగపురం.
అవంగపూరు. మీ పేరు?
లక్ష్మప్ప.
లక్ష్మప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు కానీ.
నంబర్ లేదా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండే రెండే.
రెండు రెండు పళ్ళ మీద ఉన్నాయి. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు?
ఇంకా 85.
85,000 అయితే ఇస్తారు. ఓకే. పెద్ద ఆయన ఏం రేట్ ఇప్పుడు జత?
1.20
1,20,000. ఎవరు మన?
వెళ్ళరు.
పల్లేరులో. మీ పేరు? చెన్నప్ప. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ నంబర్ లేదు.
నెంబర్ లేదు.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
అన్న, ఏం రేట్ ఇప్పుడు జత?
95 చెప్పిన.
95,000.
నాకు పోతే కొడాపూర్లో అందరు.
మీ పేరు?
నా పేరు జ్యోతిరామ్ నాయక్.
జ్యోతిరామ్ నాయక్. ఫోన్ నంబర్ చెప్పండి.
అడవి వెంకటాపూర్.
అడవి వెంకటాపూర్. ఫోన్ నంబర్ చెప్పండి.
83.
83.
74.
74.
9333.
9333.
62.
62. Last final rate ఏమి ఇస్తారు?
అంటే ఇస్తా 86 అట్లా.
86,000 అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది ఆరు, ఇది ఆరు వండు ఉంది, ఇది రెండు.
ఆరు పళ్ళు, రెండు పళ్ళు. పని గ్యారంటీ?
పని గ్యారంటీ. నాలుగు కాలం సవారీ చేస్తాయి.
నాలుగాళ్ళ సవారీ చేస్తాయి. నాలుగాళ్ళ సవారీ.
ఎడ్ల బండి, నాలుగు కాళ్ళ సవారీ.
అబ్బా.
కొండాపురం ఫేమస్.
కొండపురంలో ఫేమస్ ఇవి. అబ్బో.
ముందల బండి పోయి వచ్చినాయి కొండాపూర్లో.
కొండపూర్లో ముందల బండి ఏడికి పోయి వచ్చినాయి? జాతర, ఏ జాతర?
ఆ ఊరు పక్కల పోటీ గుళ్ళు లేకుండా.
అవునవును, ఓకే ఓకే. బాయ్ సాబ్, ఏం రేట్ ఇప్పుడు జత?
62,000 చెప్పినా.
62,000. ఎవరు మన?
మోదీపురం.
మోదీపురం. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నంబర్ చెప్పండి.
91.
91.
8285.
8285.
4124.
4124. Last final rate ఏమి ఇస్తారు?
55 అయితే.
55,000, 55,000.
కూడా మంచి పెట్టాలి.
మంచిగా ఉన్న కోడని చూపి అబ్బా, మంచిగా ఉన్న కోడని చూపి.
కానీ ఒక 2 గంటలకు అట్లా.
పెద్ద ఆయన, ఏం రేట్ ఇప్పుడు జత? 1,30,000. ఏ ఊరు మనది? బలభద్రాయపల్లి. మీ పేరు? రాములు. ఫోన్ నంబర్ చెప్పండి. 9100689449. Last final rate ఏమి ఇస్తారు పెద్ద ఆయన? 1,10,000 అయితే ఇస్తారు. పని గ్యారంటీ? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. పని ఏది పోతాయి రెండు ఈ సేమేనా? Okay okay. ఇవి మనయేనా? ఇవేం రేట్ ఇప్పుడు?
అరే.
ముందల దాన్ని ముందుకు గుంజు, ముందల దాన్ని ముందుకు గుంజు.
ఎంత ఇది గుంజాలా? కొమ్ముదాన్ని ముందర గుంజితే వస్తుంది.
ఏం రేట్ ఇప్పుడు ఇవి జత?
1.20 చెప్పిన.
1,25,000. ఇవి ఇచ్చేది లాస్ట్?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఇచ్చేది ఏం రేట్?
1,05 అయితే ఇస్తా.
లక్ష 1,05,000 అయితే ఇస్తారు.
ఐదు.
అడుగుతున్నారా ఎవరన్నా? అడుగుతున్నారా?
అడుగుతారు.
ఎంతకి?
95 అడిగింది.
95,000 అడిగారు. మీరు 1,05,000 అయితే ఇస్తారు. ఓకే.
ఎంతకైనా? ఎంతకైనా?
1.30.
1.30. భర్తీకైనా 1,30,000కి. 1,30,000కు అమ్మడం జరిగింది. 1,50,000 చెప్తే.